ఎట్లుందా government? Congress government
Congress government నేను చెప్తాను, బాగాలేదు, బాగాలే అన్న.
నీకు దోచింది చెప్పాలి. బాలేదా?
కిరాయిలు దందాలు అందరు రోడ్డు మీద పోతుంది.
అంటే ఏం పథకాలు అందలేదా ఏంది?
పథకాలు లేవు, గితకాలు లేవు, ఏమున్నాయి, ఏమి వచ్చినాయి పథకాలు?
ఏం రాలే?
ఏం రాలేదు.
ఫ్రీ బస్ పెట్టిండు, రెండు కరెంట్ కరెంట్ ఫ్రీ, అదే
మీ భాష ఒకటే పెట్టిండు, ఇంకేం పెట్టిండు? వచ్చినానికి వచ్చింది, రానికి రాలేదు. గవర్నమెంట్ ఇల్లు గవర్నమెంట్ ఇస్తే ఇస్తారా, ఎవరు ఇవ్వలే.
రైతు రుణమాఫీ, గ్యాస్ సిలిండర్ది కూడా వస్తలేదా?
ఏది రాలే, ఇంకా ఏది రాలే.
ఏది రాలే? ఏది కాంగ్రెస్ బాగుందా, kcr బాగుందా?
kcr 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 అన్ని చేసిండు కాబట్టి బాగుందని చెప్తారు.
kcrదే బాగుందా? ఎందుకు బాగుందా kcr? అంతే.
గరీబ్ వాళ్ళకి బతకనిస్తలేరు. ఏం చేద్దాం? అమ్ముకొని పెడితే ట్రాఫిక్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఈడ బండ్లకు బండి ఆపనిస్తలేరు, ట్రాలీ బండి. ఏం చేద్దాం? ఏం కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందో ఏమో.
మరి ఏం ఫుల్ అందరికి అవి ఇచ్చినాం ఇవి ఇచ్చినామని పండుగలు చేసుకుంటున్నారు కదా కాంగ్రెస్ వాళ్ళు.
కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు చేసుకుంటున్నారు, జనం చేస్తున్నారా? జల జనాలు ఏమైనా చేస్తున్నారా? ఏం చేస్తలేరు, పరేషాన్ ఉన్నారు.
ఏం రాలే పథకాలు అయితే.
ఏం కాలే, నాకు పింఛన్ ఇస్తా అన్నారు, పింఛన్ కూడా రాలే, ఏం లేదు.
ఆడోళ్ళకు ఫ్రీ బస్ ఒకటి పెట్టినట్టున్నారేమి
ఏం ఫ్రీ బస్ బస్సు పెట్టినారు సార్, ఆడవాళ్ళు చేయి చూపి దబాంచి వెళ్ళిపోతున్నారు బస్సు వాళ్ళు ఆపకుండా.
ఆపకుండా.
ఊర్లలో ఫ్రీ పోతున్నారు అన్నారు. మేము వరంగల్ పోతే ఫ్రీ బస్ లేట్ వస్తుంది, వేరే డీలక్స్ బస్సులో పోండి, పైసలు పెట్టి పోయినాం నేను నా భార్య.
అంటే సీట్లు దొరకలేదేమో, బస్సులు తక్కువ చేసి, అంటే ఫ్రీ బస్ పెట్టి బస్సులు తక్కువ చేసినట్టున్నారు.
సీట్ కాదు, బస్సు తక్కువ తక్కువ అసలు పబ్లికే ఉన్నది కానీ బస్సు లేదు, వస్తుంది కానీ లేట్ వస్తుంది. డీలక్స్ కాదు, లోకల్ బస్ మెల్లగా పోతుంది అది.
ఓకే, పల్లె వెలుగు ఏ ఆరు పథకాలు అంటున్నారు కదా, అందరికి అందినే అది అని అంటున్నారు కదా.
ఏడాది సార్, ఏం కాలే.
పింఛన్ రాలే, ఫ్రీ కరెంట్ వస్తుందా?
పింఛన్ రా
రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ అన్నారు కదా, రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ అన్నారు కదా,
అది వస్తుందిలే, అది వస్తుంది, అది వస్తుంది, అది ఒకటి వస్తుంది కానీ వేరేది ఏం లేదు.
ఫ్రీ కరెంట్ వస్తుందా? వేరేది ఏమి లేదు.
kcr ఇచ్చిన డబ్బులు ఇవి.
kcr ఇచ్చిందా? ఏ కాంగ్రెస్ చేయలే.
వీడు ఏమి ఇయ్యడు.
ఎట్లుంది అన్న గవర్నమెంట్ ఎట్లుంది?
పోయింది, చచ్చిపోయింది గవర్నమెంట్, చంపేసిండు వీడు అందరికి.
ఎవరు చంపిండ్రు అంటున్నారు?
రేవంత్ రెడ్డి
రేవంత్ రెడ్డి. అంటే ఏం పరిపాలన బాగాలేదా?
పరిపాలన బాగలేదు, స్కీములు బాగలేవు అని.
స్కీమ్లు బాగాలేదు.
పరిపాలన బాగలేదు, స్కీములు బాగలేదు. రాజశేఖర రెడ్డి ముఖం చూసి మార్పు మార్పు అని మార్పు చేసినాం అంతే, ఇదేం బాగలేదు.
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖం చూసి ఓట్లు వేయలేదా?
రాజశేఖర రెడ్డి ముఖం చూసి ఓట్లు వేసినాం, వీని ముఖం చూసి ఓట్లు వేసినాం, రాజశేఖర రెడ్డి ముఖం చూసి ఓట్లు వేసినాం, కొద్దిగా మార్పు అని ఓట్లు వేసినాం అంతే.
ఓకే, అంటే పదేళ్ళు kcr ఉన్నాడు, ఈయన
కొద్దిగా చూద్దాం మార్పు అంటే ఇది ఓట్లు అంతే.
ఓకే.
ఆహా, అడ్డగోలు హామీలు ఇచ్చిండు కదా, హామీల వల్ల ఓట్లు పడ్డాయి అంతే.
ఇప్పుడు ఆరు గ్యారంటీలు పెట్టి దాంట్లో ఏం రాలేదన్న?
ఏం లేదు, అడ్డగోలు హామీలు ఇచ్చిండు, హామీల వల్ల అంతే.
ఓకే,
హామీల వల్ల ఓట్లు వేసాడు అంతే, రాజశేఖర ముఖం చూసి అంతే, ఏం లేదు.
వేరే ఏం లేదు.
ఇది
ఇప్పుడు ఒక ఎలక్షన్లు ఎలక్షన్లు పెడితే kcr కొట్టేస్తావా ఈయనకి
kcr గెలుస్తాడు మళ్ళీ ఈసారి ఎలక్షన్ పెడితే.
అంటే మెజారిటీ ఎంత రావచ్చు?
జరాపతి విన్ అవుతాడు, విన్ అవుతాడు, మా విన్ అవుతాడు.
మొత్తం బంపర్ మెజారిటీ.
kcr ఇచ్చిన డబ్బులు ఇవి.
kcr ఇచ్చిందా? ఏ కాంగ్రెస్ చేయలే.
వీడు ఏమి ఇయ్యడు.
ఎట్లుంది అన్న గవర్నమెంట్ ఎట్లుంది?
పోయింది, చచ్చిపోయింది గవర్నమెంట్, చంపేసిండు వీడు అందరికి.
ఎవరు చంపిండ్రు అంటున్నారు?
రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి. అంటే ఏం పరిపాలన బాగాలేదా?
పరిపాలన బాగలేదు, స్కీములు బాగలేవని.
స్కీములు బాగాలేదు.
పరిపాలన బాగలేదు, స్కీములు బాగలేదు. రాజశేఖర రెడ్డి ముఖం చూసి మార్పు మార్పు అని మార్పు చేసినాం అంతే, ఇదేం బాగలేదు.
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖం చూసి ఓట్లు వేయలేదా?
రాజశేఖర రెడ్డి ముఖం చూసి ఓట్లు వేసినాం, వీని ముఖం చూసి ఓట్లు వేసినాం, రాజశేఖర రెడ్డి ముఖం చూసి ఓట్లు వేసినాం, కొద్దిగా మార్పు అని ఓట్లు వేసినాం అంతే.
కాకా ఎట్లుంది కాంగ్రెస్ గవర్నమెంట్?
ఉన్నది అట్లే, ఇంకెట్లా ఉన్నది? ఊగులాటలు ఎక్కువ ఉన్నది, ఊగులాట ఉన్నది.
ఊగులాట అంటే ఏ రకంగా అంటున్నావు?
ఏది లేదు సరిగ్గా. ఏది ఉన్నది చెప్పు,
ఏ గవర్నమెంట్ మంచిగానే ఉంది, ఆరు గ్యారంటీలు ఇస్తున్నాం, పండుగలు చేసుకుంటున్నారు మరి కాంగ్రెస్ వాళ్ళు.
ఏమున్నది? అవు రైతు పండుగనే బోళ్ళు వేసారు కదా ఆడాడ.
ఓకే, మొన్న లగచర్ల గొడవ అయింది చూసినావా రైతులది?
అక్కడ రాలేను.
అట్లేం లేదు. మీకేం ఏం రాలేదా స్కీములు?
ఏమొచ్చింది? ఏమీ లేదు,
ఏం స్కీములు? ఆరు గ్యారంటీలు పెట్టి అన్నీ వస్తున్నాయి, ఫ్రీ కరెంట్ వస్తలేదా?
ఒక్కటి కూడా లేదు ఇప్పుడు, ఏది లేదు. మా వరకైతే ఏది రాలేదు.
ఓకే, ఎట్లా kcrది బాగుందా కాంగ్రెస్ బాగుందా?
kcrదే బాగుండే,
kcrది ఏం నచ్చింది?
అన్నీ మంచిగా చేసిండు, ఏం తక్కువ చేసిండు?
ఓకే, మరి ఈయన ఎట్లా గెలిపించిండ్రు మీరు?
పబ్లిక్
మొత్తం పబ్లిక్ చేసింది.
పబ్లిక్ మరి
మొన్న లగచర్ల గొడవ అయింది చూసినావా రైతులది?
అక్కడ రాలేను.
అట్లేం లేదు. మీకేం ఏం రాలేదా స్కీములు?
ఏమొచ్చింది? ఏమీ లేదు,
ఏం స్కీములు? ఆరు గ్యారంటీలు పెట్టి అన్నీ వస్తున్నాయి, ఫ్రీ కరెంట్ వస్తలేదా?
ఒక్కటి కూడా లేదు ఇప్పుడు, ఏది లేదు. మా వరకైతే ఏది రాలేదు.
ఓకే, ఎట్లా kcrది బాగుందా కాంగ్రెస్ బాగుందా?
kcrదే బాగుండే,
kcrది ఏం నచ్చింది?
అన్నీ మంచిగా చేసిండు, ఏం తక్కువ చేసిండు?
ఓకే, మరి ఈయన ఎట్లా గెలిపించిండ్రు మీరు?
పబ్లిక్
మొత్తం పబ్లిక్ చేసింది.
పబ్లిక్ మరి.
మీ ఇంట్లో కూడా ఏం రాలే ఎవరికి?
ఏం రాలే.
అని kcr ప్రభుత్వానికి దీనికి ఏంది తేడా?
kcr అంటే గరీబులకు చూసిండు ఆయన, లేనోళ్ళకి చూసిండు, అంత చేసిండు. కానీ వాడు ఏమన్నా తినవచ్చు, కానీ జనాల్ని మంచి చూసుకున్నాడు, ఏ ఏ ఇబ్బంది లేకుండా చూసుకున్నాడు.
ఓకే, జనాలకి ఏ ఇబ్బంది లేకుండా చూసినట్టు. ఇప్పుడు కాంగ్రెస్లో రేవంత్ ఒక్కడే అట్లున్నాడా సీఎం, మిగతా అందరు అట్లే ఉన్నారు ఎట్లా?
ఏం సార్ మలక్పేట అది ఇది గరీబుల ఇల్లు మొత్తం గుల్లగొట్టేసినారు కదా.
హైడ్రా.
హైదరా అంటే హైదరా అంటే హైదరాబాద్, హైదరాబాద్లో
ఓకే, ఆటో వాళ్ళ పరిస్థితి ఏంది? సంవత్సరానికి పదివేలు అది అన్నాడు కదా మరి.
సార్ నేను నలభై సంవత్సరాలు నడిపించాను ఆటో, ప్యాసింజర్ ఆటో. అది అమ్మేసి ఇది కొని ఇది కొనుక్కున్నాను, ట్రాలీ కొనుక్కొని నడిపిస్తున్నాను. ఏడ ఆపి మ్యాక్ పెడితే చలో నికాలో తీ బండి ఇడికెళ్ళి తీ. ఈడ మా చౌరస్తల చెట్టు కింద నిలబడి అమ్ముకుంటూ కూర్చుంటే పెట్టోడు బండి తీసుకుపోతాను కదా, ఏదో చెట్టు కింద కూర్చుంటాను నేను, ఎండ కొడితే కూర్చుంటాను.
ఓకే ఓకే,
తీసే బండి
పాలేరు వాటర్.
ఆపొద్దుతున్నాడు అంటే మెల్లమెల్ల గల్లీ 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 తిరిగి అమ్ముకుంటాను.
మొత్తానికి ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నావు కాంగ్రెస్ గవర్నమెంట్కి?
కాంగ్రెస్ వేస్ట్ సార్. ఎంత మంచిది ఇంతకుముందు కాంగ్రెస్ ఎంత మంచిగా ఉండే, ఇప్పుడు ఎట్లా రాగానే ఏదో ఒకళ్ళు వంకలు పెడతారా? అట్లా చేయొద్దు, గరీబులకు సతాయించవద్దు.
kcr మళ్ళీ వచ్చే అవకాశాలు ఉన్నాయి ఒకవేళ ఎలక్షన్లు వస్తే?
ఫుల్ మెజారిటీ నుంచి వస్తాడు kcr.
kcr నిన్న కూడా అసెంబ్లీలో మీ అక్బరుద్దీన్ ఓవైసీ మాట్లాడిండు కదా, మొన్న సంధ్య థియేటర్లో చచ్చిపోయింది చూడు పుష్ప సినిమా కోసం, బాగానే మాట.
పుష్ప
దాని గురించి ఏమనుకుంటున్నావు?
నేను చూడలేదు సార్, టీవీ చూడలే, చూ చూడలే.
అది కూడా చూడలేదా?